నమస్తే అండి, welcome to Mom's World Chandu. First time video చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
రామాపురం అనే గ్రామంలో ఒక సాధారణమైన రైతు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఉదయాన్నే లేచి పొలం పనులు చేసుకునేవాడు. కానీ సంవత్సరం మొత్తంలో అతని పొలానికి చాలా తక్కువ దిగుబడి వచ్చేది. రైతు ఎంతో నిరాశతో మౌనంగా తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ తన తాతగారి పాత పుస్తకాన్ని చూశాడు. అప్పుడు ఆ పుస్తకంలోని ఒక వాక్యం అతని దృష్టి పడింది. నీ ఇంటి మట్టిలో బంగారం దాగుంది అని. ఆ వాక్యం చదివిన రైతుకి మనసు కలవరపడింది. బంగారమా? అసలు నిజమేనా? తాతగారు అలా ఎందుకు రాశారు అని ఆలోచించాడు. అతడు ఆ రోజు నుండి ఒక్కరోజు కూడా ఖాళీ ఉండకుండా తన పొలాన్ని తవ్వడం ప్రారంభించాడు. అడుగడుగున తవ్వాడు, కానీ బంగారం కనిపించలేదు. కానీ ఒక విశేషం జరిగింది. తాను తవ్విన మట్టిని తిరిగి బాగా కలిపి సాగు చేయడం ప్రారంభించాడు. ఈసారి విత్తనాల్ని సజావుగా వేశాడు. విత్తనాలను ఎలా నాటాలి, నీళ్లు ఎలా పెట్టాలి, ఎప్పుడెప్పుడు శ్రమ చేయాలో నేర్చుకున్నాడు. మట్టితో అతనికి ఒక సంబంధం ఏర్పడింది. భూమితో అతడికి స్నేహం పెరిగింది. ఋతువులు మారాయి, మబ్బులు కమ్ముకున్నాయి, వర్షాలు కురిశాయి. మొదటిసారి రైతు తన పొలాన్ని చూస్తూ నిజమైన సంతోషాన్ని పొందాడు. పచ్చని పంట పొలాలు అతనికి కనుల పండగగా మారాయి. ప్రజలు వచ్చి అతన్ని మెచ్చుకున్నారు. ఈసారి పంట ఎంతో అందంగా ఉంది. అతని కళ్ళు మెరిశాయి. అప్పుడే అతనికి తన తాతగారు పుస్తకంలో రాసిన మాటలు గుర్తొచ్చాయి. నీ ఇంటి మట్టిలో బంగారం దాగుంది అని. అప్పుడు తనకు అర్థమైంది, ఆ బంగారం అంటే బంగారు ఆభరణం కాదు, నా శ్రమ, పట్టుదల, నేర్చుకున్న జ్ఞానం. బంగారం అంటే మనలో దాగి ఉన్న శక్తి. దాన్ని బయటకు తేవాలి, నమ్మాలి, శ్రమ చేయాలి. తన జీవితంలో నేర్చుకున్న ఆ కథను ఆ ఊరిలో పిల్లలకి ఆ రైతు చెప్తూ ఉంటాడు. పిల్లలు, మీలో ప్రతిభ ఉంది, అదే మీలోని బంగారం. దాన్ని బయటకు తీయాలంటే కష్టపడాలి. మీరు చదువుకునే పుస్తకాలు, మీరు చేసే శ్రమ, మీరు తినే తిండి అన్నిటిలోనూ మీ భవిష్యత్తు ఉంది అని చెప్పాడు. పిల్లల ముఖాల్లో భవిష్యత్తు మీద ఆశలు కనిపించాయి. ఈ కథ మన అందరికీ అప్లికేబుల్. మనం చాలాసార్లు బయట ప్రపంచంలో విజయాన్ని, అదృష్టాన్ని వెతుకుతుంటాం. కానీ నిజానికి అవన్నీ మనలోనే దాగి ఉంటాయి. మనలోని ఆత్మవిశ్వాసం, మనం చేసే శ్రమ, బాధ్యయుతంగా వేసే ప్రతి అడుగు మన జీవితంలో వెలుగునిచ్చే మార్గాలు అవుతాయి. మీరు ఎంత కష్టపడుతున్నారో గుర్తు తెచ్చుకోండి. మీరు పడిన ప్రతి ఒడిదుడుకు మిమ్మల్ని జీవితంలో మంచి పొజిషన్లో ఉంచుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.